Medak జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో kalyanalakshmi చెక్కులు పంపిణీ చేశారు మంత్రి కొండా సురేఖ. ప్రోటోకాల్ పాటించాలని ఎమ్మెల్యే మంత్రికి తెలపడంతో కుర్చీల నుండి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డిని పక్కకు జరిపారు మంత్రి కొండా సురేఖ. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయంగా ఇష్టానుసారంగా కొందరు మాట్లాడుతున్నారని నోరు అదుపులో పెట్టుకోవాలని స్టేజ్ పైన మాట్లాడడంతో కాంగ్రెస్ వర్గీయులు జై కాంగ్రెస్ అంటూ, బీఆర్ఎస్ వాళ్ళు జై బీఆర్ఎస్ అంటూ నినాదాలు చేయడంతో రసాభాసగా మారింది ప్రాంగణం.
ఎవరున్నా కానీ వేదిక మీదకి రావాల్సిందిగా గౌరవ మంత్రివర్యులు కోరుతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయులు గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ.
చెక్కులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు పైకి రావాలి. మనకు కూడా కొంచెం సంస్కారం ఉండాలి. మరి ఇందాక మేడం గారు చెప్పిన దానికి ప్రతి ఒక్కదానికి కూడా మేము సహకరిస్తున్నాము. మరి ప్రభుత్వం సహకరిస్తే బాగుంటుంది. కొన్ని చిల్లర మాటలు, చిల్లర చిల్లర పనులు చేయకుండా కొంచెం విజ్ఞతగా విజ్ఞతగా ఉంటే బాగుంటుంది అని చెప్పి విజ్ఞతగా ఉంటే బాగుంటుంది అని చెప్పి మరి నేను చెప్తున్నా. మరి జనరల్గా ఏ గ్రామాలలో పోయినా మరి ఒక ఎమ్మెల్యే కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ వాళ్ళని గౌరవంగా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. అదే పాటించాలి. మరి అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మరి చిల్లర పుల్లర రాజకీయాలు చేయకుండా ఒక విజ్ఞతకు మంత్రి గారి మీద మేము చాలా గౌరవము, చాలా రెస్పెక్ట్. ఆమె మేము ఎప్పుడు కూడా చిన్నగా చూడలేదు. ఏ ప్రోగ్రాంకి వచ్చినా ఎక్కడైనా మేము గౌరవించుకున్నాం. ఒక ఆడబిడ్డగా, ఒక మంత్రిగా అన్ని విధాలుగా మేము గౌరవించుకున్నాం. అదే తరహాలో భవిష్యత్తులో కూడా మరి మేము చూసుకునే బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి అన్ని కార్యక్రమాలలో ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, కలెక్టర్లు కానీ మరి ఒక ఏదైతే ప్రజల కోసం అందరం కూడా పనిచేస్తున్నాం, అదే విషయం ఇందాక మంత్రి గారు కూడా చెప్పిండ్రు. అందరం కూడా ప్రజాప్రతినిధులం కాబట్టి దీనికి అందరు సహకరిస్తే బాగుంటుంది. అధికారులు, ఆర్టీఓలు, పోలీసు వాళ్ళు కూడా ఒక ప్రోటోకాల్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వం ఉండొచ్చు, మళ్ళీ ప్రతిపక్షంలో ఉండొచ్చు, మళ్ళీ అధికారంలో ఉండొచ్చు. దానికి కొన్ని నిమ్స్, కొన్ని డైరెక్షన్స్ ఉంటాయి. ఆ డైరెక్షన్స్ కూడా ఫాలో కావాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉండదు. కాబట్టి మరి కొన్నింటిని చిల్లర పుల్లరగా చేయకుండా మరి అధికారులు ఎవరైతే ప్రోటోకాల్ ఉంటుందో వాళ్ళే వేదిక మీద ఉంటే గౌరవంగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ మరి లబ్ధిదారులకు ఇప్పుడు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. kalyanalakshmi అంటే ఇది గొప్ప వరం పేదవారికి. మరి పెళ్లి చేసుకోవాలంటే, ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే మరి ఎంతో కష్టం.
అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. మరి దాన్ని పురస్కరించుకొని మరి గత ప్రభుత్వంలో మరి kalyanalakshmi కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. దాన్ని అంచెలంచెలుగా ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మరి మనం ముందుకు తీసుకుపోతున్నాం. మరి ఇప్పటి ప్రభుత్వం కూడా దాన్ని నిర్వహిస్తున్నందుకు మరి మన లబ్ధిదారుల తరఫున, మన తరఫున మరి దానికి విచ్చేసిన మన గౌరవ మంత్రి గారికి కూడా మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా చేగుంట కానీ నార్సింగ్ కానీ మరి చాలా మంది.
ఎవ్వరు కూడా అట్లా చేయకండి. దయచేసి మనం ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజల కోసం పనిచేద్దాం. బయట పార్టీ కార్యక్రమాలలో మనం ఎటువంటి కార్యక్రమాలు చేసుకుందాం. మనం ఈ ఆనవాయితీ దయచేసి ఇలాగే కొనసాగిస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా వేదిక కొట్లాడుకోకండి. అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఇందిరమ్మ కమిటీని కూడా దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే మేము అఫీషియల్గా గవర్నమెంట్ తరఫు నుంచి ఇందిరమ్మ కమిటీ వేసినప్పుడు వాళ్ళు కూడా అధికారులతో పాటు వచ్చి స్టేజ్ మీద కూర్చుంటారు. కానీ వెరిఫికేషన్ తీసుకోవడం అంతా కూడా ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. ఫైనల్ గా గ్రామ సభ ద్వారానే ఎంపిక జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా రాజకీయం చేసే అవకాశం లేదు. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. మీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళు కూడా ఈ లిస్ట్లోకి జాయిన్ యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అన్ని పార్టీల వాళ్ళు కూడా దీనికి సహకరించాలి. ముఖ్యంగా మరి ఎమ్మెల్యే గారు మీ సహకారం కూడా తప్పకుండా ఉండాలి. కలెక్టర్ గారు మీరు అధికారులను మరి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ నుంచి వచ్చాయో దాన్ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అయ్యి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు ఒక ఛాలెంజ్ గా తీసుకొని ప్రభుత్వం ఈరోజు లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా ఏదో ఒక రకంగా ఈరోజు మరి డబ్బులు కూడగట్టి ప్రజలకు సంక్షేమం అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు అది దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అధికారులది. ఎందుకంటే మేము పాలన చేసే వాళ్ళము, కానీ అడ్మినిస్ట్రేషన్ గా గ్రౌండ్స్ గ్రౌండ్ లెవెల్లో మీరే ప్రజలకు మాకు వారధులు. మీరు మంచిగా పనిచేసినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరు ఆ విధంగా పనిచేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలుగు పథకాలు కూడా అందే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీ పిల్లల పెళ్ళిళ్ళైన పిల్లలకు ఆశీర్వాదం ఇస్తారు. మీరు రైతులకు బోనస్ ఇస్తామని బోనస్ ఇచ్చాము, రుణమాఫీ ఇస్తామని చెప్పి రుణమాఫీ ఇచ్చాము. ఈరోజు రైతులకు బోనస్ ద్వారానే రైతు భరోసా కంటే ఎక్కువ డబ్బులు వచ్చినాయి. ఆ విధంగా హైయెస్ట్ ప్యాడీ అంటే హైయెస్ట్ వరి పండించిన రాష్ట్రంగా కూడా మన రాష్ట్రం ఈరోజు ముందుంది. ఈసారి కూడా మంచి వర్షాలు ఉంటాయి, మంచి పంటలు పండుతాయి, మీకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది. రైతులు అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారాలు. వచ్చినటువంటి లబ్ధిదారులకి, అలాగే వచ్చినటువంటి మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా నా ఇది ఒక మంచి కార్యక్రమం. ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని పథకాలను ప్రవేశపెట్టినప్పుడు మళ్ళీ ప్రభుత్వాలు మారినప్పుడు ఆ పథకాలను కంటిన్యూ చేస్తుంది అంటే అది మంచి పథకం అని మనం భావించాలి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి కార్యక్రమాలు కానీ, రైతు రుణమాఫీ లాంటి కార్యక్రమాలు కానీ చేసినప్పుడు మళ్ళీ వచ్చే ప్రభుత్వం వాటిని టేక్ ఓవర్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది. ఎందుకంటే అది ప్రజలకు తప్పనిసరిగా అవసరం, దానివల్ల పేద ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకం ప్రజల్లో కలిగినప్పుడు ఆ యొక్క పథకాన్ని మనం తీసేస్తే ప్రజల నుండి వ్యతిరేకత ఎదురవుతుంది, ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వస్తుంది. అదేవిధంగా పోయిన ప్రభుత్వంలో kalyanalakshmi కానీ షాదీ ముబారక్ కానీ పెట్టినప్పుడు నిరుపేదలు వాళ్ళ కుటుంబాల్లో కనీసం పెళ్లి బట్టలు కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఈ యొక్క kalyanalakshmi షాదీ ముబారక్ ద్వారా వాళ్లకు పిల్లలకు కొంత ఒక స్థాయిలో పెళ్లి చేసుకునే అవకాశం కలిగింది. కాకపోతే ఫస్ట్లో ఇచ్చినప్పుడు ఏంటంటే అమ్మాయి పేరు మీద చెక్కులు ఇవ్వడం వలన అత్తగారి వాళ్ళతో గొడవలు అవ్వడము, ఏ ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఏ ప్రభుత్వం మొదలుపెట్టినా మొదట్లో కొన్ని ఇబ్బందులు ఎదురవుతావు. తర్వాత రాను రాను కూడా వాటిలో ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వం వాటిని సరి చేస్తూ మళ్ళీ రూల్స్ రెగ్యులేషన్స్ మారుస్తూ పోతుంది. అదే క్రమంలో అప్పుడు ఆ విధంగా ఇబ్బంది జరిగినప్పుడు మళ్ళీ తర్వాత ఏం చేశారు అంటే ఈ చెక్కులు ఏవైతే ఉన్నాయో మేము అధికారంలోకి వచ్చినాక చాలా kalyanalakshmi పెండింగ్ పెండింగ్ ఉండే గత ప్రభుత్వం సమయంలో ఉన్నప్పుడు అవన్నీ క్లియర్ చేసుకుంటూ ఇప్పుడు జరుగుతున్న శుభకార్యాలకు సంబంధించిన చెక్కులు కూడా త్వర త్వరగా గ్రీన్ ఛానల్ ద్వారా ఇవ్వాలనేటువంటి ఒక లక్ష్యంతో ప్రభుత్వము వెంట వెంటనే వాటిని క్లియర్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా లక్ష్మి చెక్కుల కింద డెబ్బై మంది చేగుంట మండలంలో, ఇరవై మంది నార్సింగ్ మండలం లబ్ధిదారులకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నాలుగు పథకాలు కూడా ఈరోజు ఇందిరమ్మ కమిటీలు గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాయి. మీ గ్రామాల్లోకి వచ్చారా? మా చేతులు ఎత్తండి, ఎవరి గ్రామాల్లోకి వచ్చారు? ఇళ్ళ కోసం కానీ వాటి కోసం కానీ వస్తున్నారు కదా, రావట్లేదా చెప్పండి, చేతులు ఎత్తండి. మరి అది అన్ని గ్రామాలు వచ్చి ఉంటారు ఇప్పటికంటే. నిన్నటి నుంచి పదహారవ తేదీ నుంచి స్టార్ట్ అయింది. ఒక్కొక్క గ్రామంలో వస్తారు. వచ్చి నాలుగు పథకాల గురించి, రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మరి రేషన్ కార్డు ఒకటి, ఇందియా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి. ఈ నాలుగు సంక్షేమ పథకాలను కూడా ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకుపోవాలన్నటువంటి లక్ష్యంతో మొదలు పెట్టడం జరిగింది. మరి రైతు భరోసా అన్నది సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రెండు విడతలుగా రైతులకు ఇవ్వాలని, మరి గతంలో పదివేలు ఇచ్చేవాళ్ళు దాన్ని రెండు వేలకు పెంచుతూ పన్నెండు వేలు చేస్తూ, మరి వ్యవసాయ యోగ్యమైన భూమి ఉన్న ప్రతి ఎకరాకి కూడా మరి యొక్క రైతు భరోసా కార్యక్రమము అందడం జరుగుతుంది. అక్కడ ఎక్కడా కూడా రాజకీయం లేదు. దానికి అధికారులకు స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ భూములకైతే ఇవ్వాలో హండ్రెడ్ పర్సెంట్ ఆ భూములకి హండ్రెడ్ పర్సెంట్ లబ్ధిదారులకి ఆ యొక్క అమౌంట్ మీ యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వచ్చినప్పుడు కూడా అందరినీ కూడా ఊర్లలోకి వచ్చి ఎంక్వైరీ చేసి మీ స్థలాల ముందు, మీ ఇళ్లను ముందు మిమ్మల్ని ఫోటో దింపి మీ లిస్టు కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక నియోజకవర్గానికి మంజూరు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్న చోట ఇంకా అదనంగా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇప్పుడు పూరెస్ట్ ఆఫ్ the poor అంటే పేదవాళ్ళలోకెల్లా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో మొదట వాళ్ళ లిస్టును మనం ఫైనల్ చేయడం జరుగుతుంది. మిగతా
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!